We have a spill channel uh, which a bed width of thousand meters, one kilometer. This this about spans about two point nine two kilometers. We we have pilot channel one kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రేట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా,
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా
సార్. అంటే ఇది ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్. ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels, and another saddle dam sir, another sir.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగంటే అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకే థౌసండ్ పెట్టాం సార్ మధ్యలో.
What ఇది మన కెనాల్లో ఎంత?
Forty thousand cusecs మనకి seventeen thousand five hundred five hundred twenty
Seventeen thousand five hundred ఇంకా ట్వంటీ మీటర్. ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాము సార్.
ఎంతవరకు ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం మినిమం ల్యాండ్ ఎక్విషన్తో థర్టీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా. అంత మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్.
థర్టీ ఫైవ్ దాకా తీసుకెళ్ళారు సార్ మినిమం మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, అది డిస్కస్ చేస్తాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేంటిది వైకుంఠపురాన్ని తీసుకుపోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, కాబట్టి ప్యారలల్ కెనాల్ కొట్టడం.
దీన్ని అప్రూవ్
ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా, లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసేది
చేస్తాం
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్ టన్నల్స్
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, నేను అడిగేది కెనాల్ అడుగుతా.
కెనాల్ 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 యాక్చువల్గా కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము forty thousand ten thirty thirty thousand దాటిపోవాలంటే widen చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వెంకటపురం సార్,
వైకుంఠ.
ఇది ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠ వెళ్ళాలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ పైన అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్
గోదావరి కన్నా ఎయిట్ థౌసండ్ చేసాం. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్కి గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది ఎయిట్ థౌసండ్ క్యూసెక్స్ సార్ చేసుకున్నాం సార్ సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది ఎయిట్ ఎయిట్ థౌసండ్ కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత?
Eight thousand మొత్తం అయితే చేయొచ్చు సార్. మొత్తం About twelve thousand eleven thousand ఉంది sir.
Eleven eleven thousand five hundred తీసాం. Eleven eleven five hundred Eleven thousand rupees Nagarjuna Sagar right canal.
About twelve thousand sir.
Right canal eleven thousand five hundred.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం. ఎయిటీ కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ ఎయిట్ థౌసండ్
ఉంటుంది కాబట్టి మనకి ఎయిట్ థౌసండ్ సరిపోతుంది.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options? మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
Historic చరిత్ర.
I know this is very Same. Today, sir, the inflow is about six and a half thousand cusecs. Outflow through the river sluices is eight and a half thousand cusecs to meet the requirement.
What is the requirement of Godavari?
Normally, sir, we use uh, ten to eleven thousand cusecs. And ఇప్పుడు beginning of the season లో eight and a half thousand is good enough.
But what is available?
Available
పైన ఉంది కదా మన దగ్గర.
కొంచెం ఉంది sir. We are depleting only two thousand cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్?
So the one ఎంత ఉంది
స్టోరేజ్ ఎంత?
How much water is stored in the Godavari?
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
Behind the coffer dam.
ఆరు వేలు వస్తా
Eight eight
క్రాప్కి షార్టేజ్ ఉందండి.
ఆరు వేలు వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
Thirteen point five T M C thirteen point five T M C sir. మనకు ఆరు వేల ఆరు వందలు వస్తుంది సార్.
పాయింట్ ఫైవ్.
మనం యాడ్ చేసుకుని ఎనిమిది వేలు ఇస్తున్నాం.
రాజగిరి రివర్స్ లెవెల్ పైన ఉన్న స్టోరేజ్
Six T M
six T M
seedling టైంలో కొంచెం వాటర్ కావాల్సి వచ్చింది, షార్టేజ్ వస్తుంది. అన్ని క్యూసెక్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్ స్లూయిసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం సిక్స్ టీఎంసీ
కొద్దిగా చెప్పండి.
రివర్ రివర్ స్లూయిసెస్ నుంచి తీసుకోవాలి.